నమస్తే, మనం చూసుకుంటే గురుకొండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా జి రాజేశ్వరి దాసు గారు అయితే బరిలో ఉన్నారు. మొత్తం మీద నలుగురు అభ్యర్థులు అయితే ఇక్కడ బరిలో ఉన్నారు. మరి బీజేపీ పార్టీ నుంచి అయితే ఇక్కడ జి రాజేశ్వరి దాసు గారు అయితే ఉన్నారు. మొత్తం మీద బీజేపీ నాయకులుగా ఉంటూ దాసు గారు బీజేపీ కార్యకర్త, ఒక సీనియర్ నాయకులుగా ఉంటూ బీజేపీ ఇక్కడ నుంచి క్యాడర్ కార్యకర్తలను కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కలుపుకొని వెళ్తున్నారు. మొత్తం మీద యువకులని కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు అందరికీ ఓటు అభ్యర్థించడానికి వెళ్ళినప్పుడు మరి ఏ ఏ కార్యక్రమాలు చేయాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి మన బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు అలాగే దాసు గారు ఉన్నారు, అలాగే సర్పంచ్ అభ్యర్థి జి రాజేశ్వర్ గారు ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీరు ఊరి ఓటు అభ్యర్థించడానికి ప్రతి ఇంటికి వెళ్తున్నారు కదా, ప్రజలు మీకు ఏ సమస్యలు తీసుకొస్తున్నారు అన్న?
జనాలు ఎక్కువ ఏమంటున్నారు అంటే వీధిలో పోంటి రోడ్లు లేవు, మోర్లు సక్కలు లేవు, వాటర్ ప్రాబ్లం ఉంది.
ఆ, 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 ఆ,
ఇంకా జనాలకు గేట్కి మా ఊరు స్టేజ్ నుంచి గ్రామ పంచాయతీ వరకు లైట్స్ కావాలని లైట్స్ కావాలంట.
ఆ, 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 ఆ,
యువతకు ఏం కావాలా అని అడుగుతున్నారంటే వాళ్ళకు ఊర్లో పట్ల ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకు కూడా యువతకు నేను ఏం చెప్పినా అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా గెలిచినా కూడా దేవుని దయ వల్ల నాకు సపోర్ట్ చేయండి, మళ్ళీ ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రతిదీ నాకు చెప్పమని చెప్పిన వాళ్ళకు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళ శివాజీ విగ్రహం కావాలంట, నా బజార్లో ఒకటి వాలీబాల్ ఆడే స్టేడియం కావాలంట, అన్ని దానిలో కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పిన.
ఆ, ఉమ్,
ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఈ నలుగురు అభ్యర్థులు ఉన్నాం కాబట్టి గెలిచిన వాళ్ళే గెలుస్తారు కానీ ఊరికి ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఇప్పటి వరకు.
ఉమ్, ఓకే.
ఎన్నిసార్లు చూసినా మాకే కావాలా అధికారం, మాకే కావాలన్న అధికారం అల్లాడుతున్నారు కానీ ఊరు అభివృద్ధి కోసం అయితే ఎలాంటి రాలేదు.
ఉమ్,
కాబట్టి నేను డీకే అరుణమ్మ ఆశీస్సులతో, కొండ ప్రశాంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, డోకూరు పవన్ కుమార్ రెడ్డి ఆశీస్సులతో నేను పార్టీ అభ్యర్థిగా ముందుకు వచ్చినాను.
ఉమ్, ముందుకొచ్చారు. ఉమ్,
ఊరు కోసం దిద్దురమణ అభివృద్ధి కోసం డీకే అరుణమ్మ తోలుకొచ్చి మరీ అభివృద్ధి చేయించుకునే ధైర్యం నాకు ఉంది, బాధ్యత నేను తీసుకుంటున్నాను.
బాధ్యత తీసుకుంటారు. ఉమ్. అన్న, ఇంతవరకు మీకు ఏమన్నా నిధులు తెచ్చి మీ పార్టీ నుంచి ఏమన్నా చేసారా అన్న ఇక్కడ?
నిధులు నేను చేపిన కొద్ది రాకుండా చేసిండ్రు.
ఉమ్,
అందుకే నేనే సర్పంచ్గా అభ్యర్థిగా ముందరికి వచ్చిన మా భార్యను నిలబెట్టి.
ఉమ్,
కాబట్టి నేను డైరెక్ట్ ఇది అధికారం నాకు చేతికి ఇస్తే మాత్రము MP ద్వారా నిధులు తీసుకొచ్చి గురకొండ అభివృద్ధికి పెద్ద ఎత్తున అభివృద్ధికి తోడ్పడతానని మాటిస్తున్నాను గురకొండ గ్రామ ప్రజలకి, యువకులకి అందరికీ.
ఉమ్, ఉమ్. అన్న, ఇక్కడ ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ కానీ
ఏమి బాగాలేవు, ఎంతసేపు ఉన్నా అధికారము మాకు అధికారం కావాలి అవి అని తనలాడుతున్నారు కానీ ఊరు అభివృద్ధి కోసం అయితే ఏ నాయకుడు ఒకరొకరు 10 సంవత్సరాలు రాజకీయం చేసిండ్రు, అధికారం తీసుకున్నారు.
ఉమ్,
కానీ ఇంతవరకు అయితే ఒక రోడ్డు బాగాలేదు, ఒక మోరీలు బాగాలేవు, ఎక్కడ వాసన అక్కడనే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అన్న కూడా వాళ్ళకు ఏం జ్ఞానం లేనట్టుంది, పట్టించుకోవడం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎంతసేపు ఉన్నా మాకు అధికారం ఏంటి, మేము 5 సంవత్సరాలు ఉండే తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు గురకొండకు.
ఉమ్. అన్న, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏ కార్యక్రమాలు ఇవి చేస్తారా మొట్టమొదటిగా?
మొట్టమొదటి ఇక్కడ చెప్పేది ఏంటంటే ఊరు ప్రజల కోసము ఫస్ట్ రోడ్లు కానీ మురికి కాలువలు కానీ నీట్నెస్గా కొట్టడానికి నీట్నెస్ కావాలని చేపిస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఏంటంటే యువతకు మాత్రము ప్రిఫరెన్స్ ఇచ్చేది మాత్రం యువతకు. వాళ్ళు చెప్పిన దానికి వెనకడుగు వేయను. ఓన్లీ నాకు బలం గుర్రకొండ గ్రామంలో. వాళ్ళ కోసం ఎంత దూరం అయినా పోతా, వాళ్ళ సమస్యలకు పరిష్కారం చేయడానికి నేను ఎంత దూరం అయినా వెళ్తా. కానీ ఊరి కోసం అయితే మాత్రము ప్రజలకు ఇబ్బంది కాకుండా ప్రతిదీ లైట్స్ కానీ, 3 నెలలకు 2 మంత్స్కి ఒకసారి లైట్స్ కానీ, గేట్ దగ్గర నుంచి గ్రామ పంచాయతీ దగ్గర లైట్స్ వేపిస్తా. సీసీ రోడ్లు, మోర్లు కానీ, ఇంకా ఇంకా పొలం ద్వారా ఇంకా ప్రజల ద్వారా ఇంకేమి కోరుకుంటారో అన్ని దానికి నేను సిద్ధంగా ఉంటాను. డీకార్నమ ద్వారా అన్ని తెచ్చి ఫండ్స్ తెచ్చి మరి చేపిస్తాను గెలిపిస్తే.
ఓకే. పాఠశాల గ్రంథాలయం మీ ఊళ్ళో ఎట్లా ఉందన్న?
గ్రంథాలయం వచ్చింది ఇంతవరకు ఆ బిల్లు ఫ్యూచర్లో బయటికి తీసుకొస్తాము. ఎవరిది గ్రంథాలయం మీద డబ్బులు వచ్చినాయి తిన్నారు ఆల్రెడీ. ఫ్యూచర్లో గెలిచిన తర్వాత ఆటోమేటిక్గా పేర్లు తీసుకొచ్చి ఊరు ప్రజల ముందర మొదలు పెడతా. పేర్లు తెచ్చిండ్రు, బిల్లు తెచ్చిండ్రు, అన్నీ తెచ్చిండ్రు, కానీ గ్రంథాలయం మాత్రం రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇదైతే వాస్తవం. నేను వచ్చిన తర్వాత గ్రంథాలయానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే యువతకు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు చదువుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ కోసం గ్రంథాలయం మాత్రం పక్క పెట్టిస్తా MP ద్వారా అని చెప్పి మాటిస్తున్నా.
హ్మ్. హ్మ్. అన్న ఇంకా కొత్తగా మీరేమన్నా, ఎందుకంటే మీ ఎంపీ గారే ఉన్నారు కాబట్టి ఇంకేమన్నా నిధులు తెచ్చి కొత్త కొత్తగా ఇంకేమన్నా ఈ గ్రామాన్ని రూపురేఖలు మార్చే అవకాశం ఏమన్నా కనబడుతుందా?
తప్పకుండా ఉందన్న, తప్పకుండా ఉంది. ఇంకొకటి వాటర్ ప్లాంట్ వేద్దామని ఆలోచన కూడా ఉంది ఊరు ప్రజల కోసము.
ఓకే. ఎంతన్నా ఫిల్టర్ వాటర్ ఓవర్.
ఫిల్టర్ వాటర్ కూడా వేపిస్తామని ఆలోచన కూడా ఉంది.
ఓకే. మంచి పని.
తప్పకుండా MP ద్వారా వెళ్ళి పక్క ఫిల్టర్ వాటర్ మాత్రం తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
ఓకే. హ్మ్.
ముఖ్యంగా చెప్తున్నా, ఊరు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాను.
హ్మ్.
ఎక్కడ వాటర్ ప్రాబ్లం లేకుండా కూడా చూస్తాను. ఇంకొకటి వాడుకో ఒక విద్యార్థిని పెడతా.
హ్మ్. హ్మ్.
ఆ వార్డులో ఏం జరిగినా విద్యార్థికి చెప్పాలి, ఆ విద్యార్థి వచ్చి నాకు చెప్పాలి.
హ్మ్.
డైరెక్ట్ ఇట్లా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి.
హ్మ్.
అట్లయితేనే యువత ముందరకు బాగుంటుంది. లేకపోతే ఆ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినామనుకో, ఎంతసేపు ఉన్నా 5,000 10,000 లంచాలు తిని వాళ్ళు పని చేస్తారు.
హ్మ్.
వాళ్ళకి అదే ఏమైనా మార్పు రావడానికి ముందరకు వచ్చిన పేద యువతలాగా పేదలాగా ముందరకు వచ్చిన ఊరి కోసం.
హ్మ్. హ్మ్. మరి ఏమంటున్నారు అన్న, ఓట్లు అడగడానికి మీరు ప్రతి ఇంటికి వెళ్తున్నారు కదా, ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు ఒకటే చెప్తున్నారు, దాసు నిన్ను కాదని మేము వేరే వాళ్ళకి వెయ్యము, వాళ్ళు గెలిచి గెలిచి ఏం చేసలేరు, నీవు ఫస్ట్ టైం కొత్తగా యువకునిలాగా వచ్చినావు, నీ ద్వారా ఊరు అభివృద్ధి జరగాలి, తప్పకుండా జరుగుతుంది, మేము ఆశిస్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
పేదోడవు చేయలేదని ఒక ఉంది, తప్పకుండా మాత్రము గెలిపిస్తామని మాటిస్తున్నా అని అంటున్నారు వాళ్ళు ప్రజలు.
హ్మ్.
అంతకన్నా సంతోషం నాకు ఇంకా ఏం, అంతకన్నా సంతోషం నాకు ఇంకేం కావాలి చెప్పండి.
ఓకే. Thank you. BJP అభ్యర్థిగా రాజేశ్వరి దాస్ గారు అయితే ప్రచారం హోరాహోరీగా కొనసాగిస్తున్నారు. ఈ ప్రచారంలో భాగంగా వీళ్ళని అడిగి తెలుసుకుంటే ఏంటంటే, ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అభ్యర్థించినప్పుడు దాసు మీకు మేము ఉన్నాం, మీ ఒక పేద యువకునిగా మీరు గ్రామం అభివృద్ధి చేయడానికి బీజేపీ అభ్యర్థిగా వస్తున్నారు కాబట్టి మేము మీతో వెంబడి ఉండి నడిపిస్తాం, మీరు ఏం ఫికర్ కూడా చేయకండి అని వాళ్ళకు ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు కూడా హామీ ఇచ్చి తనను ముందుకు నడిపిస్తున్నటువంటి మన దృక్పథం మనకు కనబడుతుంది.